ప్రయివేటు భూములను ఆక్రమించేందుకు ఇచ్చాపురానికి చెందిన ఓ వైసీపీ నాయకుడు కుట్ర పన్నుతున్నాడని టీడీపీ పలాస మండల అధ్యక్షుడు కుత్తుమ లక్ష్మణ్ కుమార్ మండిపడ్డారు. శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రామకృష్ణాపురం గ్రామంలో గురువారం సర్వే నంబర్ నూట నలభై మూడులో భూములు కొనుగోలు చేసిన వారితో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇచ్చాపురానికి చెందిన నర్తు ప్రేమ్ కుమార్ పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష, ఆమె భర్త వెంకన్న చౌదరిలపై అభాండాలు వేయడాన్ని ఖండించారు. రెండు వేల పద్దెనిమిదిలో అన్నాబత్తుల సోదరుల నుంచి తోటను కొనుగోలు చేసి రెండు వేల పంతొమ్మిదిలో వెంచరుగా అభివృద్ధి చేసి విక్రయించినట్లు చెప్పారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో నర్తు ప్రేమ్ కుమార్ ఆ స్థలంలో విధ్వంసం సృష్టించారని చెప్పారు. ఈ నేపథ్యంలో తనపై హత్యాయత్నానికి పాల్పడ్డారని, ఈ కుట్ర వెనుక అప్పటి మంత్రి అప్పలరాజున్నారని ఆరోపించారు. అప్పట్లో తన కాలికి ఫ్రాక్చర్ అయితే ఆసుపత్రిలో రిపోర్టులు ఇవ్వొద్దని హుకుం జారీ చేస్తే అప్పటి సూపరింటెండెంట్ నిజాయితీగా వైద్య నివేదికనివ్వడంతో ఆయన్ని ఆ పోస్ట్ నుంచి తప్పించలేదా అని ప్రశ్నించారు. ఇంత వ్యవహారం నడిపి ఎమ్మెల్యేపై బురద చల్లేందుకు కుట్ర చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అయితే అన్నాబత్తుల సోదరులు ఈ భూమిని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కొనుగోలు చేశారని తెలిపారు. ఈ భూమిలో కొంత భాగం జాతీయ రహదారి విస్తరణలో కోల్పోగా అప్పట్లో అన్నాబత్తుల సోదరులకు పరిహారం కూడా అందినట్లు గుర్తు చేశారు. రూపాయి రూపాయి కూడబెట్టి ఈ వెంచర్లో స్థలం కొనుగోలు చేస్తే తమ స్థలాన్ని ధ్వంసం చేశారని కొనుగోలుదారులు లబోదిబోమన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, మరి ఒక మూడు రోజుల క్రితము మరి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి గౌతు శిరీష మేడం గారి మీద, అలాగే ఆమె భర్త అయినటువంటి వీసే గారి మీద తప్పుడుగా మాట్లాడిన వ్యక్తి కోసం ఇక్కడ చెప్పడానికి ఈరోజు మేము ఈ ప్రెస్ ముందుకు రావడం జరిగింది. మరి మీరు అందరికీ తెలిసిందే, ఈ ల్యాండ్ అనేది నేను రెండు వేల పద్దెనిమిదిలో కొన్నాను సార్. కొని అప్పుడే వెంచరేసి అలాగా రెండు వేల పంతొమ్మిది కల్లా ఇక్కడున్న వెంచర్స్ అన్నీ అమ్మేశాను. వా వీళ్ళందరూ కూడా నా కస్టమర్లు అనమాట. వీళ్ళందరూ కూడా ఇక్కడ నా వెనుక కూర్చున్న వాళ్ళందరూ కూడా నా కస్టమర్లు. నేను రెండు వేల పంతొమ్మిదికే సైట్లు వేసాను. సైట్ వేసిన రోజు ఏ రోజు కూడా ఆ వ్యక్తి కానీ ఆ వ్యక్తులు కానీ ఎవరు కూడా రాలేదు. ఇక్కడ నేను తోట తీశాను, ఇక్కడ మట్టి ఒక ఆరు వందల డెబ్బై లోడ్లు మట్టి వేసాను, దీన్ని వెంచర్గా డిజైన్ చేశాను, అన్ని రకాలు చేసి నేను అమ్మినప్పుడు కూడా ఏ రోజు కూడా ఎవరు రాలేదు. అధికారం పోయిన తర్వాత, మేము అధికారంలో ఉంటే అయిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో నర్తు ప్రేమ్ కుమారు వాళ్ళ అందములందరూ కలిసి ఈ సైట్ మీద సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన నా సైట్ని మొత్తం కూడా ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసి మొత్తం టోటల్గా ఈ ల్యాండ్ ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారు. ఆ రోజు ఇక్కడున్న కస్టమర్లు అందరూ కూడా వచ్చినా కూడా వాళ్ళందరి మీద కూడా దౌర్జన్యం చేయడం వల్ల ఆ రోజు పరిస్థితులు బట్టి వీళ్ళందరూ కూడా మరి ఏం చేయలేక ఉండిపోయాం. దాని తర్వాత మాజీ మంత్రి ఇప్పుడున్న అప్పలరాజు గారు నా మీద చిన్న ఎలిగేషన్ చేశారు.
మీరు కుత్తుం లక్ష్మణ్ అనే వ్యక్తి రెండు ఎకరాలు ఆక్రమించుకున్నారని నా మీద ఎలిగేషన్ చేసిన తర్వాత నేను వెంటనే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాను. ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో నేను చెప్పాను, నేను ఈ ఇరవై సంవత్సరాల్లో రాజకీయ జీవితంలో ఎక్కడైనా ఒక సెంట్ కానీ నేను ఆక్రమించుకున్నా కూడా నా భార్య సర్పంచ్ పదవికి నేను మండల పార్టీ అధ్యక్షుడిగా రాజీనామా చేసి మీరు ఏ శిక్ష చేసినా విధిస్తా విధించినా నేను ఒప్పుకుంటాను. మీరు కానీ నన్ను నిరూపించలేకపోతే మీరు పదవికి రాజీనామా చేయడానికి మీరు ఓకేనా అని అడిగాను. సమాధానం చెప్పలేక ఆ రోజుగా మంత్రిగా ఉన్న అప్పలరాజు గారు ఇద్దరు కూడా నా మీద దాడి చేయడం జరిగింది. దాడి చేసి నన్ను చంపేయడానికి ప్రయత్నిస్తే లాస్ట్ నిమిషంలో ఇతను వచ్చి, ఐదో నిమిషంలో ఇతను వచ్చి నాకు కాపాడేటప్పటికి వెంటనే మేడం గారు ఎంటర్ అయిన ఎంటర్ అయ్యారు. మేడం గారు ఎంటర్ అయిన వెంటనే వీళ్ళందరూ కూడా పారిపోయారు. ఒక ఆరుగురితో వచ్చాడు. ఆ రోజు అప్పలరాజు నా మీద ఆపరేషన్ అవుతుంటే చిన్నమనాయుడు గారు ఫోన్ చేసి మీరు ఆ కాళ్ళు ఫ్రాక్చర్ అయినట్లుగా మీరు సర్టిఫికేట్ ఇవ్వకండి అని చెప్పారనమాట. వెంటనే మేడం గారు చెప్తే ఎస్పీ మేడం ఆ రోజున్న రాధికా మేడం గారితో మాట్లాడితే ఇమీడియట్గా అప్పుడు రమేష్ ఎస్ఐ గారు ఆ సర్టిఫికేట్ మెడికల్ సర్టిఫికేట్ పట్టుకుని వెళ్తే అప్పలరాజు గారు ఏం చేశారంటే మన చిన్నమనాయుడు గారిని సూపరింటెండెంట్ పోస్ట్ నుండి తీస్తారు. తీసేసి తర్వాత రమేష్ ఎస్ఐ గారిని ఇక్కడి నుండి శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ చేశారు. అప్పటికే అతను కోపం తగ్గలే, ఎందుకంటే నన్ను ఇచ్చేయాలని చూసుకున్నారు, అప్పటికే కోపం తగ్గలే. మళ్ళీ ఇదే చిన్నమనాయుడు గారిని బొబ్బిలి ట్రాన్స్ఫర్ చేశారు. అతను వెంటనే హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. స్టే తెచ్చుకొని ఇక్కడ మళ్ళీ ఇప్పుడు డ్యూటీ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ స్టోరీ చెప్పాను. ఈరోజు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆవిడ మీద బురద జల్లేసి ఇదేదో స్టేట్ వైజ్ ఇష్యూ చేయాలని ఒక ఆలోచనతో ఈరోజు ఆమె మీద, ఆమె భర్త మీద ఈరోజు నర్తి ప్రేమ్ కుమార్ మాట్లాడడం జరిగింది. వాళ్ళు మీరు ఎప్పుడో కొన్నారు అంటున్నారు. మరి అప్పుడు కొంటే మీరు ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఒకటి వరకు ఎక్కడికి వెళ్ళారు? లేదు మీ ల్యాండ్ ఎక్కడ ఉన్నదో మీ ఎవరి దగ్గర కొన్నారో వాళ్ళ దగ్గరికి అడగా వెళ్ళి అడగండి. ఈరోజు వీళ్ళు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కొన్నారు, అరవై ఎనిమిది నుండి ఇక్కడే ఉన్నారు, ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కూడా మీరు అందరు కూడా ఒకసారి ప్రెస్ ఆ ఇల్లు కూడా మీరు ఫోటోలు తీయాలి. ఇదే ల్యాండ్ మీద ఇటుక బట్టీలకి లీజుకి ఇచ్చుకున్నారు. అన్ని రకాలు ఇక్కడే సాగు చేసుకుంటూ ఇక్కడే జీవనోపాధి చేసుకుంటున్నారు. ఇంతలో నేనేంటంటే రెండు వేల పద్దెనిమిదిలో కొన్నాను. మరి ఈరోజు మేడం గారు ఎప్పుడు వచ్చారు మీరు చెప్పాలా? మేము రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన ఈ ల్యాండ్ ఆక్రమించుకోవడానికి మేము వచ్చాము. ఇలాగా మేము ఈ ల్యాండ్ మీద మాకు కన్ను ఉంది కాబట్టి ఆ రోజు మేమే దాడి చేశాను, నేనే చంపడానికి వచ్చాను అని చెప్పి ఈరోజు మీ ప్రెస్కి చెప్పవలసింది పోయి ఈరోజు మేడం గారి మీద మీరు ఆబండాలు వేస్తారా? తప్పుడు మాటలు మాట్లాడతారా? మీకు ఎదుర్కొనే దమ్ముంటే డైరెక్ట్గా మాట్లాడండి వచ్చి.
అంతే తప్ప ఆవిడేదో ఆవిడ పౌరువుకి ఆవిడ వాళ్ళు తెలుసు ఆ కుటుంబం ఎంత నీతి నిజాయితీగా లచ్చన్న గారి నుండి శివాజీ అన్నయ్య గారి నుండి ఇప్పుడు శిరీష మేడం గారు, ఇంతకుముందు కూడా ఇక్కడున్న మాజీ మంత్రి ఆ రోజు వీసీ గారు వీసీ గారి మీద తప్పుడు వార్తలు రాశాడు, తప్పుడు మాటలు మాట్లాడాడు. ఇక్కడ వీసీ గారు ఏదో కబ్జా చేస్తున్నారని, ఇక్కడ ఏదో జీడిపప్పు మీద ఐదు రూపాయలు లంచం తీసుకుంటున్నారని ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడి ఈరోజు నామరూపాలు లేకుండా అయిపోయావు. ఈవేళ ఒక మహిళ చేతిలో నలభై వేల పైచలుగా ఓట్లకి పైగా చిత్తుగా ఓడించారు. ఆ మాత్రం ఇప్పటికే నీకు బుద్ధి రాలేదు. ఈరోజు కూడా నువ్వు వెనకుంటే అతనితో ఈ నాటకం ఆడేస్తున్నావు అని అందరికీ తెలుసు. ఈరోజు నీకు ఈ నియోజకవర్గ ప్రజలు చిత్తి చిత్తుగా ఓడించారు, అయినా నీకు బుద్ధి రాలేదు ఇంకా. ఈరోజు నువ్వు అతని మీద చేసావు, ఈరోజు ఇదో ప్రజలు గుర్తించారు అని చెప్పి ఈరోజు నలభై వేల పైగా ఓట్లతో ఆధిక్యంతో గెలిపించారు. ఇప్పటికైనా నీకు బుద్ధి వచ్చిందా? బుద్ధి రాలేదు. ఈరోజు ఇంకా ఈరోజు రా ఈ నియోజకవర్గ ప్రజలు ప్ర ప్రశాంతంగా జీవిస్తున్నారు. అలాంటిది ఏంటంటే ఈరోజు మేడం గారు వచ్చిన వెంటనే అభివృద్ధి కార్యక్రమాలు దృష్టి పెట్టుంటే ఆవిడ మీద ఏంటంటే పనికి మళ్ళీ వార్తలు రాయిస్తున్నారు. ఆ ల్యాండ్కి ఈ ల్యాండ్కి ఆవిడకి ఏంటి సంబంధం అండి? ఏ రోజైనా ఆవిడ భర్త కానీ ఆవిడ కానీ ఈ ల్యాండ్ దిక్కు వచ్చారా? ఏ రోజు రాలేదు. ఎవరు కూడా ఏ రోజు మిగతా వాళ్ళందరూ మీరు తర్వాత మాట్లాడండి చెప్పండి. ఏ రోజు కూడా ఈ ల్యాండ్ మీద వాళ్ళకి రాలేదు. వాళ్ళ మీద ఏంటంటే ఈరోజు బురద జల్లి వాళ్ళని ఏదో కంపు చేసేద్దాం, వాళ్ళని ఏదో ఇచ్చేద్దామంటే నువ్వెన్ని రకాల వేషాలు వేసినా నరుదు ప్రేమ నీకు చెప్తున్నాను, నాకు సావు అంటే భయం లేదు. అలాగని నన్ను చంపేస్తున్నా నువ్వేం బతికిపోతావు కాదు, నువ్వేం నూట యాభై ఏళ్ళు బతికిపోవు. ఆ రోజు నాకు చంపడానికి వచ్చావు, నువ్వేమైనా నూట యాభై ఏళ్ళు బతికిపోతావా? లేకపోతే నీకేమైనా నా వ్యక్తులు నీకు వదిలేస్తారా నాకు చంపేస్తుంటే? చెప్పు. కాబట్టి దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. ఈరోజు ఇక్కడున్న లబ్ధిదారులందరూ మొన్న రీసెంట్గా ఆ రోజు ఐదో తేదీన వాళ్ళందరూ కూడా లబ్ధిదారులందరూ కూడా వాళ్ళు జేసీబీ పెట్టుకొని వాళ్ళందరూ కూడా అమౌంట్ కలెక్షన్ చేసుకుని ఈరోజు క్లియర్ చేసుకుని ఎవరి ప్లేసులో వాళ్ళు వెళ్ళిపోయారు. దీంట్లో నా నాకేటి సంబంధం అంటే అంటే నేను అమ్మాను, నేను అమ్మలేదని అనట్లేదు. ఈరోజు నన్ను నేను వాళ్ళ బినామీనని తప్పుడు మాట్లాడు మాట్లాడుతున్నావు. భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలకి నువ్వు తప్పనిసరి సమాధానం చెప్పవలసి ఉంటుంది. ఇంకా నీకు మామూలుగా వదలరు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఇంతకుముందు కూడా నాకు ఇప్పుడు తెలిసింది, మొన్న నిన్నే తెలిసింది, ఈ ల్యాండ్ మీద ఒకసారి రెండు వేల సంవత్సరంలో వస్తే అప్పుడున్న కొంతమంది వ్యక్తులు వీళ్ళకి మొన్న అయితే ఎలాగైతే ఉజ్జిడిమెట్ట ఆగిందో అలాగే ఆ రోజు కూడా ఇక్కడికి వస్తే వాళ్ళే ఈరోజు అలా ఎండబెట్టారు. వాళ్ళకి కూడా కోరుతున్నాను నేను ఒకటి, ఇలాంటి ఎదవలు, ఇలాంటి పోరంపోకు ఎదవలు అందరూ కూడా ఇలాంటి ఆక్రమణలకు వచ్చేటప్పుడు మీరు కూడా ఈరోజు దానికి ఎదుర్కొని సమాధానం చెప్పి వాళ్ళకి సమాధానం చెప్పాలని ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాను. తప్పనిసరిగా మేడం గారికి అతను వచ్చి మోకాళ్ళ మీద నిలబడి సమాధానం చెప్పాలని ఈ ప్రెస్ ముందు.
నా పేరు కుమారి, మాది విడిమి గ్రామము. మేము రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో కొన్నాను మీ సైటు. ముప్పై మూడు మూరలు కొన్నాము. అన్నబత్తుల సోమేశ్వర దగ్గర కొన్నాము. మేము కొనుక్కొని రెండు సంవత్సరాల తర్వాత ఈ సైటు వేరే వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు వాళ్ళదని. అది రాజకీయ సంబంధాలు మాకేం లేవు. మేము మా ఆయన అవుట్ ఆఫ్లో ఉంటారు. రూపాయి రూపాయి కష్టపడి పంపించిన డబ్బులతో మేము కొనుక్కున్నాము. మేము సోమేశ్వరరావు దగ్గరే కొన్నాము. ఆయన వానరు అన్ని కాగితాలు చూసి మేము కొన్నాము. ఈరోజు ఈ సైట్ మాదే అనుకుని మేము వెంచర్ అందరితో పాటు డబ్బులు వేసుకొని బాగు చేసుకున్నాము. ఈరోజు ఈ ఈ సైట్ మాకు ఇస్తారని నేను విన్నవించుకుంటున్నాము. ఇందులో పార్టీ పరంగా అదే రాజకీయ పరంగా ఎటువంటి సంబంధాలు లేవు. ఇది మా వెంచరు అన్ని వేసిన తర్వాతే మేము కొన్నాము. మేము రెండు వేల పంతొమ్మిదిలో కొన్నాము. ఇది మాకు ఇదవుతుందని బాధపడుతున్నాము.
నా పేరు అన్నాబత్తుని సోమేశ్వరరావు. సభకు నమస్కారం. పంతొమ్మిది మా నాన్నమ్మ గారు కొన్నది పది ఎకరాల ల్యాండ్ కొన్నాం. అప్పుడు కొనేసి మాకు అప్పు చెప్పారు. ఇక్కడే ఇల్లు కట్టుకుని ఉంటుంది, పాక గడ్డి పాక వేసుకుని ఆ తర్వాత సాగు చేసుకుని ఇప్పుడు వరకు కొన్నాము. వాళ్ళు తటారున వచ్చి రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో ఇరవై ఒకటిలో వచ్చి లత ప్రేమ్ కుమార్ వాళ్ళ సభ్యులు అందరూ వచ్చి మాదే అని చెప్పేసి అన్ని తోసేయడం జరిగింది.
ఇరవై ఒకటి.
జరిగి మేము అందరం మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మరి వాళ్ళందరూ దేని ద్వారానో వాళ్ళు దౌర్జన్యం చేసి ఇబ్బంది పెట్టారు. పెడితే వెంటనే కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నాం. దాని మీద మాకు అన్ని రాయితీలు సహా వస్తున్నాయి. పవర్ గ్రిడ్ వాళ్ళు సహా ల్యాండ్ వాళ్ళకి నోటీస్ ఇచ్చారు, మాకు నోటీస్ ఇచ్చారు. డబ్బులు మాత్రం మళ్ళీ మాకే ఇచ్చారు. డబ్బులు ఎంఆర్ఓ గారు సర్టిఫికేట్ చేసి సోమేశ్వరరావుది ల్యాండ్ అని చెప్పి ఇచ్చారు. ఇస్తే ఆ డబ్బులు మాకే హ్యాండ్ ఓవర్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. ఆ తర్వాత లీజుకి ఇచ్చాం అది నా మన ఎర్రయ్య గారికి అప్పుడు రెండు వేల పదిహేనున. అతను ముద్దుకృష్ణకి లీజుకి ఇచ్చాం, రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాము లీజుకి. IT బట్టి పెట్టుకున్నారు అతను పది సంవత్సరాలకి. ఎర్రన్న గారికి పది సంవత్సరాలకి ఇచ్చాం. ఆ అద్దులు మాకే ప్రస్తుతానికి వస్తున్నాయి. కానీ ప్రస్తుతానికి వాళ్ళు కొన్నారు. కావలిస్తే అడగండి. ఆ తర్వాత కోర్టుకి వెళ్ళిన తర్వాత మాకు ఇష్యూ ఆగింది. ఎవరి ల్యాండ్ వాళ్ళు వీళ్ళ వాళ్ళు ఈ ల్యాండ్ వర్క్ చేసుకున్నారు. మేము అమ్మిన ల్యాండ్కి కోర్టులో మేము వేయలేదు, మా ల్యాండ్కి మేము వేసుకున్నాం. అది అది సంగతి.
వెంకటరమణ.
గట్టి మాట్లాడు.
గట్టి మాటలు చేతులు.
పేరు అన్నాబత్తుల వెంకటరమణ. మరి ఈ సభకు నమస్కారము. మరి ఇక్కడున్న పెద్దలందరికీ నమస్కారం, వేదిక అందరికీ నమస్కారం, దేవాదేవుడికి నమస్కారం.
ఈ సమస్య ఏంటంటే, మేము అరవై ఎనిమిదిలో మా నాన్నమ్మ గారు కొన్నారు. మా నాన్నమ్మ గారు ఉమ్మడి కుటుంబం, అక్కుపల్లిలో మా నాన్నగారు ఉండారు పోస్ట్ మాస్టర్గా. అప్పుడు అరవై ఎనిమిదిలో కొనడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఉన్నాం. ఇలా నడిచి అక్కుపల్లి వెళ్తుండారు, వస్తుండారు. ఇలా అడ్డగా పెట్టుభద్ర మీదగా అప్పుడు గడుభద్ర ఇవన్నీ నుండి అలా అడ్డగా వెళ్ళి వస్తున్నాం. అరవై ఎనిమిదిలో కొని అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం మేము. మా కుటుంబ అవసరాల కోసము మరి మా మా మాకే జీవనోపాధి లేక ఇబ్బంది పడుతుంటే మరి కావాలంటే రెండు ఎకరాలు అమ్మాం. అమ్మి లక్షణ గారికి అమ్మింది. తర్వాత ఇగో మేము చేస్తున్న పని దీంట్లో చూసుకుని ఇల్లు కట్టుకొని ఆ ఇటుకలు బట్టి ఆదినానికి అద్దెకిచ్చి వెనకాల బాగు చేసుకొని ఉన్నాం. మా గవర్నమెంట్ సోలార్ ల్యాంప్ సోలార్ ఇచ్చారు, దాంతో పండించుకుంటున్నాం. చెట్లు చేమలు వేసుకుంటే సడన్గా ఆయన మరి పదకొండో నెల ఇరవై ఒకటో తారీఖున వచ్చి ఇరవై ఒకటో ఇరవై ఒకటో సంవత్సరం తొమ్మిదో నెల ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చి ఆయన సడన్గా వచ్చేసి ఇవన్నీ తోసేస్తాను నాది మీదని దౌర్జన్యం చేస్తే మేము ఎటు కానుక మేము కుటుంబంతో ఉన్నాం కదని ఇబ్బంది పడి మేము ఉండిపోయాం. మాకు చంపేసినా చంపేసిండ్రు. ఆ రోజు అంతమంది వచ్చారు, జనాలు వచ్చి ఇదంతా మాదే కబ్జా చేశారు అది ఇదని మరి ఆదినారాయణకి కొట్టేసి ఆ ఇటుకలు బట్టి తోసేసి వెళ్ళిపోయారు. ఆయనకు ఒక ఐదు ఐదు వేల ఇటుకలు పోయినాయి అనవసరంగా. అదేంటి మీ జాగా కదా, మీ జాగా కాదు ఆ జాగా అని చెప్పినా ఆయన వినలేదు, తోసేసాడు, వెళ్ళిపోయాడు. మాకు బెదిరించి అది అంటే మేము అప్పుడు న్యాయస్థానానికి చెప్పి చెప్పడం జరిగింది. మేము మా మా కొన్ని నాకు ఐదు ఎకరాలు, మా తమ్ముడికి ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు రెండు ఎకరాలు అమ్మేసి మిగతా రెండు ఎకరాలు ఎనభై సెంట్లు నాకు ఎన్హెచ్ ఫైవ్కి డబ్బులు ఇచ్చారు మాకే. ఇప్పుడు ఎన్హెచ్ ఫైవ్ రోడ్డు ఎడల్పోయింది కదండి, రోడ్డు ఎడల్పులో డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు ఇచ్చిన దాంట్లో మాకు పదిహేను సెంట్లు పోయింది. ఉన్నది నాలుగు ఎకరాలు ఎనభై సెంట్లు, ఎనభై సెంట్లు రెండు ఎకరాల కొత్త లక్ష గారికి ఇవ్వడం జరిగింది. మిగతా రెండు ఎకరాలు ఎనభై సెంట్లు మాకుంది. అలాగే మా తమ్ముడికి ఇంకా ఉంది. అలాగే అప్పటి నుంచి మేము ఇక్కడ ఉన్న ఇప్పుడు దౌర్జన్యం చేస్తే అరవై ఎనిమిదిలో కొన్నాం. అరవై ఎనిమిది ఉమ్మడి కుటుంబంలో కొని ఉన్నాం మేము. అప్పటి నుంచి అన్ని పేరున మాకు ఉన్నాయి. గవర్నమెంట్ గారు గవర్నమెంట్ ఇచ్చిన రాయితీలు అన్నీ ఉన్నాయి మాకు. సోలార్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు.
కోర్టుకు వెళ్ళింది చెప్పండి.
కోర్టుకి గబ్బు చెప్పాం. రెండు ఎకరాలు మేము అమ్మేసామండి అని కోర్టుకు అప్పు చెప్తాం. పలానా వాళ్ళకి కోర్టు రెండు ఎకరాలు అమ్మేసి మిగతా సాగు చేస్తున్నామండి అని చెప్తాం. అంతే, ఇది వాస్తవం.
No miss, no miss.
అందరికీ నమస్కారం అండి. మేము వైశ్య కుటుంబానికి చెందిన వాళ్ళము. ఇలాంటి తగువులు, తగాదాలకి, రాజకీయాలకి మాకు ఎటువంటి సంబంధాలు లేవు. రెండు వేల పద్దెనిమిదిలో ఈ వెంచర్ వేశారండి. ఈ వెంచర్లో మొదటి రిజిస్ట్రేషన్ రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇంక వేరే వాళ్ళకి జరిగిందండి. రెండు వేల ఇరవైలో మేము, ఇగోండి మీకు సాక్ష్యాధారాలతో చూపిస్తున్నాను. రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల పంతొమ్మిదిలో, మేము రెండు వేల ఇరవైలో కొన్నామండి. మేము కొనేటప్పటికి ఇది వెంచర్ అయ్యి ఉందండి. మేము చూసి అన్ని పేపర్స్ వెరిఫై చేసి మేము ఇది కొనడానికి ప్రధాన కారణం ఏంటంటే అన్నాబత్తుల వెంకటరమణ గారి దగ్గర ఆయన తీసుకోవడం, తర్వాత పవర్ గ్రిడ్ ఒకటి, ఎన్హెచ్ ఎన్హెచ్ ఫైవ్ వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన డబ్బులు చూసి ఈసీ తీసి అవన్నిట్లో కరెక్ట్గా ఉందనే ఉద్దేశంతో మేము కొన్నామండి.
అది మెయిన్ పాయింట్.
మేము కొనేటప్పటికి వెంచరు కంప్లీట్ ఉందండి. ఈ వెంచర్ కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై వరకు ఉందండి. మేము కొన్నాం రెండు వేల ఇరవైలో అండి. రెండు వేల పద్దెనిమిదిలో మిగతా వాళ్ళు కూడా కొన్నారండి. అప్పటి వరకు అది వెంచర్ రూపంలోనే ఉందండి. అయితే రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో సడన్గా కొంతమంది వచ్చి ఇది మా వెంచర్ అని దౌర్జన్యంగా ఆక్యుపై చేశారు. అయితే దీని మీద మినిస్టర్ గారు స్పందించి మున్సిపల్ ఆఫీస్లో ఒక ఇది పెట్టారు, ఈ కబ్జాలు ఈ విషయంలో రెవెన్యూ భూ కబ్జాలు.
భూ కబ్జా
మేమందరం వెళ్ళాం, మేమందరం అర్జీలు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఆర్డీఓ గారు కూడా ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చారు. ఆర్డీఓ గారు ఇన్స్పెక్షన్కి వచ్చేటప్పటికి మేము ఉన్నాం, అంటే అందరు లేరు, కొంతమంది ఉన్నాం. ఉండేటప్పుడు ఆయనకి చెప్పాం, మీరు ఎలా కొన్నారని అడిగారు ఆర్డీఓ గారు. కొంటే సార్ ఇది వెంచర్ రూపంలో ఉందండి, వెంచర్ రూపంలో ఉందని చెప్పేసి మేము కొన్నామండి. రెండు వేల పద్దెనిమిదిలో కొంతమంది కొన్నారు, రెండు వేల పంతొమ్మిదిలో కొంతమంది కొన్నారు, మేము రెండు వేల ఇరవైలో కొన్నామండి. అన్నీ ఈ రోజుకి ఈ రోజు తయారవ్వండి, ఇవన్నీ డాక్యుమెంట్ రూపంలో ఉన్నవండి అందరివి.
వన్ బి అరంగులు అన్నీ ఉన్నాయి.
వన్ బి అడంగలు అన్నీ చూసి మేము కొన్నామండి. మేము నలభై మంది అండి, ఒక్కరు కాదండి. అందరూ కొనే వాళ్ళు కూడా చాలా పేదవాళ్ళండి. ఈ పక్కనే ఒకరు కిరాణీ, ఈ పక్కనే ఒక ఆయన మాతో పాటు కొన్నారండి.
ఆఫీస్ వాళ్ళందరూ లోన్లు వాడుకున్నారు.
ఆయన కిరాణీ షాప్ ఉందండి. ఆయనకి అడిగితే నేను కొంటున్నాను కొంటాను, ఇక్కడ ఎప్పుడు రమణ గారే ఉన్నారు, రమణ గారిదని చెప్పి మేము ఎంక్వైరీ కూడా చేసామండి. ఈ పక్కనే అబ్బాయి శ్రీను, అబ్బాయి శ్రీను నిలబడి, ఈ అబ్బాయి అండి, ఈ అబ్బాయి పక్కనే కిరాణీ షాప్ అండి.
నేను నేను
కొన్ని ఏళ్ళ పెట్టి వాళ్ళు కిరాణీ షాప్ రన్ చేస్తున్నారండి. వాళ్ళకి ఇక్కడ అన్నాబత్తుల వెంకటరమణ గారు ఈ సైట్ మీద ఉన్నారు, ఇది వాళ్ళదే అని ఆయన కూడా చెప్పడం, ఆయన కూడా కొనడం జరిగిందండి.
ఈ హౌస్ కూడా కట్టుకున్నారు అని
హౌస్ కూడా ఉందండి, మేము కొనేటప్పటికి హౌస్ ఉందండి. ఇన్ని జరిగేటప్పటికి సడన్గా వచ్చి రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ఈ దౌర్జన్యం రావడంతో మరి మేము ఏం చేయలేక ఫిర్యాదు చేసామండి. ఆర్డీఓ గారి దగ్గర కూడా వెళ్ళాం, రాము గారు మేమందరం కూడా. మరి ఈరోజు మా స్థలాన్ని మేము ఎవరి ప్రమేయం లేకుండా మేమందరం డబ్బులు వేసుకొని జేసీబీ తెచ్చుకొని మేము క్లీన్ చేసుకొని మా స్థలాన్ని మేము తీసుకున్నామండి.
జేసీబీ తెచ్చుకొని.
అంతేగాని ఇది రాజకీయాలకు కానీ ఇంకేనికి కానీ సంబంధం లేదండి.